హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి వచ్చారో లేదో అప్పుడే పోరాటం అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇక ఫీజు పోరు పేరుతోటి వైసీపీ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వంపై దీక్షలు చేస్తూ ఉంది. లోకేషే నా టార్గెట్ అంటూ జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిగా విద్యాశాఖ మంత్రిపై ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి, వాటిని రిలీజ్ చేయాలంటూ పోరు దీక్ష పేరుతోటి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు వైసీపీ పార్టీ తరఫున నిర్వహించబోతా ఉన్నారు. ఇది నిజమేనా? వైసీపీ పార్టీకి ఫీజు పోరు పేరుతో దీక్ష చేసేటువంటి అర్హత ఉందా లేదా? నిజంగా వాళ్ళు చేస్తున్న డిమాండ్లో జెన్యూనిటీ ఉందా లేదా? ఈ విషయాలన్నీ కూడా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు Kotha Ravindrababu గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, ఫీజు పోరు పేరుతో వైసీపీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు చేపట్టబోతా ఉంది. విద్యా వ్యవస్థను 7 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం పాడు చేసింది, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెట్టింది. కాబట్టి ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున మేము పోరాటం చేసి ముక్కు పిండి డబ్బులు వసూలు చేసి విద్యార్థులకు పంచుతామని చెప్పి చెప్తుంది. ఏం ఉన్న నిజమేంటి అసలు?
ఈ విషయంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో లండన్ నుంచి జగన్ గారు డైరెక్ట్గా బెంగళూరు వెళ్ళటం, బెంగళూరు నుంచి రేపు తాడేపల్లి ప్యాలెస్కి వచ్చిన తర్వాత వాళ్ళ శ్రేణులతో మీటింగ్స్ పెట్టుకుంటున్నారు. తర్వాత ఈ నెల 5వ తారీఖున ఫీజు పోరు పేరుతో ఒక ఉద్యమ కార్యక్రమానికి వాళ్ళు శ్రేణులకు పిలుపునివ్వటం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళు ఆరోపించే ఆరోపణ ఏంటంటే 7 నెలల కాలంలో ఎన్డీఏ గవర్నమెంట్లో విద్యా వ్యవస్థ అతలాకుతలం అయిపోయింది, దిగజారిపోయింది, ప్రమాణాలు తగ్గిపోని అనేది వాళ్ళు ప్రధానంగా ఆరోపిస్తున్న ఆరోపణ. దీని గురించి నిన్న రోజా కానీ ప్రముఖ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ ప్రెస్ మీట్ పెట్టి విమర్శించడం జరిగింది. సో నిజాన్ని ఇందులో నిష్పక్షపాతంగా మనం విశ్లేషణ చేద్దాం, అందరికీ నిజాలు తెలియాలి కాబట్టి.
చేద్దాం. అవును,
విద్యా వ్యవస్థ ఆ 7 నెలల్లో చిన్నాభిన్నమైందా? గతంలో పరిపాలించిన జగన్ రెడ్డి గారి పరిపాలనలో విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోయిందా అనే విషయాన్ని మనం ఆలోచన చేసుకుంటే, జగన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనలో అమ్మ ఒడి కానీ, 8వ తరగతి పిల్లలకి దాన్ని ఏమంటారు ట్యాబ్స్ కానీ, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కానీ, బైజూస్ వాళ్ళతో శిక్షణ కానీ, అదేవిధంగా నాడు నేడు అనే ఒక ప్రోగ్రాం పెట్టడం ద్వారా కానీ, స్కూల్ బిల్డింగ్స్ అన్నిటికీ, గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్నిటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలర్స్ వేయటం కానీ, 3,000 కోట్లు పెట్టి కోర్టు మట్టికాయలు వేస్తే ఆ కలర్ మళ్ళీ మార్పించడానికి కోట్లు పెట్టుబడి పెట్టడం కానీ, ఈ విధంగా చూసుకున్నప్పుడు విద్యా వ్యవస్థలో మొత్తం ఇన్ని వేల కోట్లు అధికార దుర్వినియోగం చేసిన అమౌంట్ జగన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉంది.
చిన్న భిన్నమే.
ఇప్పుడు వాళ్ళు ఆరోపించే ఆరోపణ ఫస్ట్ నెంబర్ 1 ఏంటంటే, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఇంకా 1749 కోట్లు పెండింగ్ ఉన్నాయి, ఎన్డీఏ గవర్నమెంట్ పే చేయట్లేదు అని చెప్పారు.
ఇంకొక మాట ఏం చెప్పారు, గతంలో ys Jagan రెడ్డి గారు పరిపాలన స్టార్ట్ చేసినప్పుడు అంతకు ముందున్న TDP government 1740 crores pending బకాయిలు పెడితే ఫీజు రీయింబర్స్మెంట్ మేము పే చేశామన్నారు. ఇక్కడ ఈ ఒక్క పాయింట్లో మనం నిజాలను కనుక ఆలోచించినట్టయితే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన 7 నెలల కాలంలో 8,000 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పేమెంట్ చేయడం జరిగింది.
ఏ వైసీపీ బకాయిలు,
వైసీపీ వాళ్ళు పెండింగ్ పెట్టిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు
అదే వాళ్ళు ఇవ్వాల్సి ఉండి ఇవ్వకుండా వెళ్ళిపోయినటువంటి బకాయిలు.
8,000 కోట్లు పే చేశారు,
గత సంవత్సరం జనవరి నాటి బకాయిలు కూడా పెండింగ్లో ఉంటే వాటిని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీర్చింది.
తీర్చారు. ఇంకా మిగిలింది 1749 crores మాత్రమే. అవి కూడా స్టెప్ బై స్టెప్ నెక్స్ట్ విడతగా పేమెంట్ చేస్తూ ఉన్నారు. ఇది ఒక వాళ్ళ ఆరోపణకి ఇది నిజం. రెండోది, విద్యా వ్యవస్థ లేకపోతే స్కూల్స్లో డ్రాప్ అవుట్ పెరిగినాయి, స్టాండర్డ్స్ తగ్గిపోయి, ఫెసిలిటీస్ అంతా నాశనం అయిపోయినాయి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. దీన్ని ఇప్పుడు మనం డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూసే వీక్షకులకు ఇవ్వటం మన బాధ్యత. ఎందుకంటే నేను ఇచ్చేది ఇది నా ఓన్ సొంత డేటా కాదు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఏం చేశారంటే annual status of education report ఒకటి వచ్చింది, రిలీజ్ అయింది. ఈ ఫ్యూ డేస్ బ్యాక్ వచ్చింది ఈ రిపోర్ట్. ఇది అథెంటికేటెడ్ రిపోర్ట్. ఈ రిపోర్ట్ ప్రకారం విధ్వంసం జరిగిందా, మేలు జరిగిందా వచ్చిన 7 నెలల కూటమి పరిపాలనలో అనేది ఒక్కసారి విశ్లేషణ చేయవలసి వస్తే వాళ్ళు ఆరోపిస్తున్నట్టుగా నిజం ఎంత అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు 6th age నుంచి 14 years age వరకు పిల్లల అటెండెన్స్ ఒక కాంపోనెంట్ మనం చూసినట్టయితే Chandrababu నాయుడు గారు పరిపాలించిన కాలంలో 63.2% ఉంది. దాని తర్వాత ys Jagan రెడ్డి గారు వచ్చారు పాలనలోకి. ఆయన పరిపాలించిన పాలనలో ఆయన దిగే టయానికి 61.8%కి వచ్చింది. అంటే అటెండెన్స్ పిల్లలది 63.2% నుంచి 61.8% తగ్గింది, అటెండెన్స్ తగ్గింది.
అంటే 2% తగ్గింది.
మరి ఎక్కడ స్పాయిల్ అయింది, ఎక్కడ బాగుపడింది అనేది ఈ ఒక పాయింట్.
అదే డ్రాప్ అవుట్స్ పెరిగారు అంటే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది ఎక్కడ ఎడ్యుకేషన్ బాగుంది అని.
రెండో బాగుందనేది రెండో పాయింట్ నేను తీసుకుంటాను. స్కూల్స్లో తాగునీటి సౌకర్యం, వీళ్ళు ఇన్ని వేల కోట్లు పెట్టి బాగు చేశామన్నారు, నాడన్నారు, నేడన్నారు, కలర్స్ అన్నారు, అబ్బో స్కూల్స్ అద్భుతం అన్నారు కదా. ys Jagan రెడ్డి గారి పరిపాలనకు ముందు Chandrababu నాయుడు గారు పరిపాలించిన పీరియడ్లో ఈ తాగునీటి సౌకర్యం ఉన్న స్కూల్స్ 58.1%. తర్వాత వచ్చిన జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో ఆయన దిగిపోయే టయానికి 51.9%కి దిగజారింది.
అవును, దాదాపు 7% తగ్గింది.
అంటే తాగునీటి సౌకర్యం స్కూల్స్లో ఈ 7% తగ్గిపోయింది.
అవును
ఆయన పరిపాలించింది, విధ్వంసం చేసింది అది.
అవును. మరి ఇక గవర్నమెంట్ స్కూల్స్ని ఎక్కడ బాగు చేసినట్టు అయినా
ఇంకా ఉన్నాయి పాయింట్స్. నేను ఇదంతా కూడా యాన్యువల్ స్టేటస్ ఆఫ్ ఎడ్యుకేషన్ రిపోర్ట్లో నుంచి తీసుకున్న డేటా మాత్రం నేను వివరించి చెప్తున్నా. ప్రధానంగా స్కూల్స్లో డ్రాప్అవుట్స్ కారణం ఏంటంటే ఒక విషయం, మరుగుదొడ్లు.
లేదా స్కూల్స్ జనరల్గా విలేజెస్లో కొద్దిగా దూరంగా ఉంటాయి. దూరంగా ఉన్న స్కూల్స్కి చిన్నపిల్లలు అమ్మాయిల్ని బాలికల్ని పంపించడానికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ప్రాక్టికల్ ఇబ్బందులు. ఈ ఇబ్బందులను గమనించి గతంలోనే లాంగ్ బ్యాక్ Chandrababu నాయుడు గారు పరిపాలించిన సందర్భంలో అమ్మాయిలకి బాలికలకి సైకిళ్ళు ఇచ్చి స్కూల్కి వెళ్ళేటట్టుగా ప్రోత్సహించడం సందర్భం మనం చూసాం. దానివల్ల స్కూల్ అటెండెన్స్ ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు మరుగుదొడ్లు అనేది ప్రధాన అంశం. రెండోది, స్కూల్స్లో ఎప్పుడు కూడా బాలికలకి కానీ అబ్బాయిలకి కానీ మరుగుదొడ్ల సౌకర్యం చాలా ఇంపార్టెంట్. జగన్ రెడ్డి గారు పరిపాలించిన టైంలో 78.4% మరుగుదొడ్లు సౌకర్యం ఏర్పడింది. అదే అంతకు ముందు నారా Chandrababu నాయుడు గారు పరిపాలించిన సందర్భంలో 86.4% మరుగుదొడ్లు స్కూల్స్లో ఉన్నాయి.
ఓకే,
అంటే 86.4% నుంచి 78.4% మరుగుదొడ్ల పరిస్థితి
ఇక్కడ 6% కనపడుతుంది.
దిగజారింది. ఇంకొక కాంపోనెంట్ మనం తీసుకుంటున్నట్టయితే మరీ ముఖ్యంగా స్కూల్ డ్రాప్అవుట్స్కి ఇబ్బందులకు కారణం బాలికలకి టాయిలెట్స్. ఇది ప్రధానంగా ఫోకస్ చేయవలసిన అంశం. నారా Chandrababu నాయుడు గారు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో 81.1% స్కూల్స్లో ఆ బాలికలకి మరుగుదొడ్ల సౌకర్యం అద్భుతంగా ఉంది. తర్వాత వచ్చిన జగన్ రెడ్డి గారు పరిపాలించి ఆయన దిగిపోయే టయానికి 77.2%కి వచ్చింది. అంటే girls toilets in the government schools 77.2% Jagan Reddy గారి పరిపాలన, 81.1% Chandrababu నాయుడు గారి పరిపాలనలో ఉంటే జగన్ రెడ్డి గారి పరిపాలనలోకి వచ్చేసరికి 77.2% ఉంది.
పరిపాలనలో 81 నుంచి దిగజారింది. అదే 4% తగ్గిపోయింది.
4% గర్ల్స్ టాయిలెట్స్ విషయంలో స్కూల్స్ దిగజారిపోయినాయి.
మొత్తం మరుగుదొడ్ల విషయంలో 6%, ప్రత్యేకించి ఉమెన్ విషయంలో 4% డిక్రీజ్ అయింది.
ఎస్, దిగజారిపోయింది. సో ఈ విధంగా మనం డేటా స్టడీ రిపోర్ట్ చూసినప్పుడు స్కూల్ అటెండెన్స్లో Chandrababu నాయుడు గారి టైంలో ఇంప్రూవ్మెంట్ ఉంది, జగన్ రెడ్డి గారి టైంలో దిగజారింది.
అవును.
తాగునీటి సౌకర్యం విషయంలో Chandrababu నాయుడు గారి టైంలో గొప్పగా ఉంది, జగన్ రెడ్డి గారి టైంలో దిగజారిపోయింది. టాయిలెట్స్ మేల్ అండ్ ఫిమేల్ విషయంలో జగన్ రెడ్డి గారి టైంలో దిగజారిపోయింది. మరీ ముఖ్యంగా బాలికల టాయిలెట్స్ విషయంలో కూడా జగన్ రెడ్డి గారు పరిపాలించిన టైంలో డేటా ప్రకారం అధ్వానంగా తయారైన పరిస్థితి.
ఇంకోటి కూడా సార్, టీచర్స్ రిక్రూట్మెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో ఎక్కడా లేదు.
చెప్తా, టీచర్స్ రిక్రూట్మెంట్ విషయం డిఎస్సి అనేది ఇంతవరకు చేయలేదు. జాబ్ క్యాలెండర్ అన్నాడు, తర్వాత సాక్షి క్యాలెండర్ ఇచ్చి ఇది పెట్టుకోండి ఇంట్లో అన్నాడు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత డిఎస్సి 16,347 వేకెన్సీస్కి డిఎస్సి ఈ ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్ రేపు మార్చిలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తూ ఉంది. స్కూల్స్ పరిస్థితి ఇంప్రూవ్మెంట్ దిశగా ఇంకా ముందుకు వెళ్తూ ఉంది. ఇదే కాకుండా ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా మధ్యాహ్న భోజన పథకం ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ పరిశీలించినప్పుడు ఎడ్యుకేషన్ వ్యవస్థ, government schools system Jagan Reddy గారి ప్రభుత్వంలో విధ్వంసానికి లోనైంది, Chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో మెరుగుపడింది అనేది ఈ డేటా పరిశీలించిన తర్వాత అర్థమైన సత్యాలు ఇవి.
సరే, ఇవన్నీ పోనీయండి సార్. ఇంకొక విషయం చివరిలో క్లారిటీ ఇచ్చి ముగిద్దాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు దీక్ష అని చేస్తున్నాడు, ఏదైతే గొడవ చేస్తున్నాడో ఆ ఫీజు బకాయిలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పెండింగ్ పెట్టినయే.
అని చెప్పాల్సిన అవసరం లేదా?
వాళ్ళు పెండింగ్ పెట్టిన బకాయిల్ని కూడా, ఇక్కడ ఇంకో పాయింట్ మీరు అడిగిన దానికి ఇంకా యాడింగ్ ఏంటంటే 8,000 కోట్లు పే చేశారు.
అవును,
ఇంకా పే చేయాల్సింది 1,749 crores.
అంతే.
ఇంకా ఎక్కడ పొరపాటు జరిగిందండి 7 నెలల కాలంలో? మంచి జరిగిందని ప్రజలు అనుకుంటున్నారు, ఫీజు పోరు అని చెప్పి వీళ్ళు పోరు పెడుతున్నారు. వాళ్ళకున్న ఎసిడిటీ ఏంటో మనకు అర్థం కావట్లేదు.
ఏది వాళ్ళకున్న ఎసిడిటీ మేబీ విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ ఉన్నారు కాబట్టి నారా లోకేష్ని టార్గెట్ చేయాలని మేబీ.
ప్రజలకు అన్ని విషయాలు తెలుసు. ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసిన వివరాలన్నీ క్లియర్గా తెలుస్తూ ఉన్నాయి.
అవును.
జగన్ రెడ్డి గారి హయాంలోనే స్కూల్స్ నాశనం అయినాయి, Chandrababu నాయుడు గారి హయాంలోనే స్కూల్స్ బాగున్నాయి. ఇప్పుడు కూడా ఇంకా మెరుగుపడుతున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాము.
Yeah, thanks sir, thanks.
Thank you.